సాలూరులో ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు. సాలూరా మండల కేంద్రంలో శనివారం దండోరా సంఘం ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న సాలూరా మండల తహసీల్దార్ శశిభూషణ్ మాట్లాడుతూ స్వాతంత్ర సమర యోధులుగా కేంద్ర ప్రభుత్వంలో న్యాయశాఖ, కార్మిక, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన బాబు జగ్జీవన్ రామ్ దేశానికి ఎన్నో సేవలను అందించారని కొనియాడారు. ఏ ఒక్క వర్గానికి కాకుండా ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడ్డారని పేర్కొన్నారు.
జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి మరి గౌరవ తహసీల్దార్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి గ్రామ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు, మరియు హాజరైన పుర ప్రముఖులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకొని చేసిన గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, లాంగెస్ట్ సర్వింగ్ యూనియన్ మినిస్టర్గా పేరు పొందినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు మరియు ఆయన యాక్టివిస్ట్గా ఉన్న రోజులు ఆయన సాధించినటువంటి, ఆయన దేశానికి చేసిన సేవలైతే ఏవైతే ఉన్నాయో వాటిని మరవకుండా ఆయన నింపిన స్ఫూర్తిని మనం దాన్ని కాపాడుకుంటూ దాంతోపాటు వెళ్తూ ఆయన ఆశయాలన్నింటినీ కూడా మనం సాధించే రీతిగా వెళ్ళాలని, ఆయన ఏ ఒక వర్గానికో ఒక కమ్యూనిటీకో ఇది కాకుండా మొత్తం దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తించి ఆయన ఏదైతే స్ఫూర్తి నింపారో దాన్ని మనం కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా సాలూరా గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.